శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya Rasi వారికి త్రైమాసిక ఫలితాలు జనవరి 1 నుంచి మార్చి 30 మధ్యలో జరగబోయే ఫలితాలు పరిశీలించినప్పుడు మరి Kanya Rasi కి దశమ స్థానంలో గురుగ్రహ సంచారం, ఇది మే 31 వరకు దశమ స్థానంలో సంచరిస్తాడు. అయితే ప్రస్తుతం వక్రగమనంలో ఉన్నటువంటి గురువు ఈ Kanya Rasi వారికి అటు వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి, అటు ఉద్యోగ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి. ఏదైనా ఒక ఇల్లు కట్టుకుందామా, ఇల్లు కొందామంటే ఆ ప్రయత్నం కూడా వాయిదా పడుతుంది. వీటన్నిటికీ కారణం ఏంటంటే గురువు మీకు వక్రగమనంలో ఉండడం వలన రెండు రకాలుగా ఆలోచించి ఏది కూడా మీకు సరిగ్గా ఇవ్వలేకపోతుంటాడు అనమాట. అందుకని ఈ సమయంలో మీరు కూడా ఏ పెళ్లి సంబంధానికి వెళ్దాం, లేదంటే ఏ ఉద్యోగంలో చేరదాం, ఇల్లు ఎక్కడ కొనుక్కుందాం, ఎటువంటిది కొనుక్కుందాం, ఎంత బడ్జెట్, ఈ సందిగ్ధంలోనే కాలం గడిచిపోతుంది తప్ప ఒక స్థిరమైన నిర్ణయానికి రాలేకపోతున్నారు. ఎప్పుడైతే మనకి 14వ తారీఖు మార్చి నుంచి గురువు రుజుమార్గంలోకి వచ్చి ఇంచుమించుగా దశమ స్థానంలో మే 31 వరకు ఉంటాడు. ఇది మీకు గురువు దశమ స్థాన ఫలితాలు సంపూర్ణంగా పొందడానికి కారణం అవుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాడంటే గురువు డైరెక్ట్గా దశమ స్థానంలో ఉంటూ 2, 6 స్థానాన్ని యాక్టివేట్ చేస్తాడు. అంటే కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు కన్ఫర్మేషన్ వస్తాయి. ఉద్యోగ విషయంలో ఏదో ఒక నిర్ణయానికి వస్తారు, అది ఎక్కడ చేయాలని కన్ఫర్మ్ అవుతుంది. అంటే మొత్తం మీద ఏంటంటే ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. దాంతోపాటు గృహం అంటే చతుర్థ భావాన్ని డైరెక్ట్గా చూడటం వల్ల, శని కూడా చతుర్థాన్ని చూడటం వల్ల మీరు గృహ ప్రయత్నం కోసం చేస్తే మార్చి 14 నుంచి మే 31 లోపల సిన్సియర్గా మీరు ప్రయత్నం చేస్తే 100% మీకు గృహయోగం అన్నది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. దానికి కుజగ్రహం కూడా సహకరించాలన్నమాట. ఎవరికి భూమి కొనాలన్నా, ఒక స్థిరాస్తి కొనాలన్నా కుజుడు సహకరించాలి. కుజుడు కూడా మీకు ఫిబ్రవరి 23 నుంచి 6వ స్థానంలోకి వచ్చి సహకరిస్తున్నాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే 6వ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు మీకు ఏమైనా రావాల్సిన ధనం రావడం కానీ, రుణ ప్రయత్నాలు ఫలించడం కానీ, ఆస్తి పంపకాల్లో మీకు ఏమైనా ఆస్తి రావాల్సి ఉన్నా, ఏదైనా కోర్టు పరంగా డిస్ప్యూట్స్ ఉండి కొన్ని ఈ మధ్యకాలంలో ఈ కొన్ని సైట్స్, స్థలాలు, ఇల్లు గిల్లు కొన్ని కోర్టు లావాదేవీల్లో అవి ఎటు కాకుండా ఉండిపోవడం జరుగుతుంది. అటువంటివి ఏమైనా ఉంటే పరిష్కారమై మీ భూమి మీకు రావడం, మీ ధనం మీకు రావడం, మీ ఇల్లు మీకు రావడం జరుగుతుంది. మీరు ఆ సమయంలో కొత్త ప్రయత్నం చేసుకోవచ్చు. సో దీనికన్నా ఇంకో అద్భుతం విషయం ఏంటంటే మరి ప్రస్తుతం ఆర్థిక సమస్యల కారణం అంటే ఎస్పెషల్లీ ఈ Kanya Rasi వారికి శుక్రుడు ధన భాగ్యాధిపతి. ఎవరికన్నా జీవితంలో అదృష్టం ఉండాలంటే ధనమన్నా ఉండాలి, అదృష్టం అన్నా ఉండాలి. అటువంటి ధన భాగ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు రవితో కలిసి కంబస్ట్ అయి ఉన్నాడు. అదే శుక్రమౌర్యం నడుస్తుంది. ఈ కారణం వల్ల కుటుంబంలో ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. రావాల్సిన సకాలంలో రావటం లేదు, అదృష్టం ఉపయోగపడటం లేదు. ఈ విధంగా ఫిబ్రవరి 14 దాకా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. అలాగే స్త్రీలకు కూడా అనారోగ్యపరమైన సమస్యలు, కుటుంబ వ్యవహారాల్లో చికాకులు జరుగుతూ ఉంటాయి. ఫిబ్రవరి 14న శుక్రమౌర్యం విడిపోతుంది. అక్కడ నుంచి కొద్దిగా కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కలిసి వస్తాయి, అదృష్టవశం వరిస్తూ ఉంటుంది. అయితే ఇదే శుక్రుడు మనకి మార్చి 1వ తారీఖున మీనరాశిలో ప్రవేశించి మే 25 వరకు అదే స్థానంలో ఉచ్చులో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఉచ్చులో మరి మీనరాశి వారికి సప్తమ కేంద్రంలోకి రావడం వల్ల మాలవ్య మహాపురుష యోగం అనే యోగం ఏర్పడుతూ ఉంటుంది. ఇది వివాహపరంగా ఎంబటనే మీకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, తొందరగా వివాహం కూడా జరిగిపోతూ ఉంది. ఎస్పెషల్లీ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కంప్లీట్గా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వివాహపరమైనటువంటి విభేదాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, చాలా కాలంగా భార్యాభర్తలు విడివిడిగా ఉండడం జరుగుతుంటుంది ఏదో కారణం వల్ల. ఎందుకంటే అక్కడ సప్తంలో శని చాలా కాలంగా ఉన్నాడు కాబట్టి కన్యా రాశి వారికి వివాహం అయిన తర్వాత కూడా భార్యాభర్తలు చెరో చోట ఉండవలసి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే శుక్రుడు సప్తంలోకి వచ్చాడో ఆ సమయంలో మీకు కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు నెరవేరడం, భార్యాభర్తలు ఒకే చోట రావడం, వారు సంసార జీవితాన్ని ప్రారంభించడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఇదంతా కంటిన్యూగా ఎందుకంటే ఈ కన్యా రాశి వారికి గృహయోగం గురించి రావడం జరిగిందన్నమాట. ఈ గృహయోగం రావడానికి మీకు ఇన్ని గ్రహాలు సహకరిస్తే తప్ప ఈ గృహయోగం అన్నది ఏర్పడదు. అందుకే ఇల్లు కట్టి చూడు అంటే పెళ్ళి అన్నది ఎలాగన్నా అవుతుంది కానీ ఇల్లు కట్టడమే చాలా కష్టమైన పని. అటువంటి కన్యా రాశి వారికి ఈ నాలుగో భావం మీద శని గురులు చూడటం, ధనాన్ని ఇచ్చే రుణకారకుడు గురువు కుజుడు ఆరో స్థానంలోకి రావడం, గృహంలో సౌఖ్యానికి కుటుంబ సభ్యుల సౌఖ్యానికి శుక్రుడు ఉచ్చులోకి రావడం, ఇవన్నీ ఈ కన్యారాశి వారికి అదృష్ట యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా మరి ప్రస్తుతం ఈ జనవరి 15 వరకు నాలుగో స్థానంలో కుజగ్రహం, అంటే అష్టమాధిపతిగా 4 కాబట్టి ఏదైనా కన్యారాశి వారికి జనవరి 15 లోపు స్థాన చలనం జరిగే అవకాశం ఉన్నది. అంటే ఒక ఇంట్లోంచి ఇల్లు మారచ్చు, ఒక ఊరు నుంచి ఒక ఊరికి మారచ్చు, విద్యార్థులు హాస్టల్లోకి వెళ్ళొచ్చు. జనవరి 15 నుంచి ఫిబ్రవరి 23 మధ్యలో ఉద్యోగంలో చేంజెస్ రాబోతున్నాయి. సడన్గా ట్రాన్స్ఫర్లు కానీ మార్పులు కానీ రావడం కానీ, ఒక ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగానికి వెళ్ళడం కానీ, లేదా చిన్న వ్యాపారం స్టార్ట్ చేసుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. అదే ఫిబ్రవరి 23 నుంచి మళ్ళా ఏప్రిల్ 1వ తారీఖు మధ్యలో ఇటువంటి రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త ఉద్యోగాల్లో విజయం లభిస్తుంది. అది క్రీడాకారులకు కానీ నిరుద్యోగులకు కానీ కంప్లీట్గా ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ Kanya Rasi వారిలో స్త్రీలకు ఎక్కువ డెవలప్మెంటు, అభివృద్ధి, ఉద్యోగ ప్రయత్నాలు ఈ రాబోయే 3 నెలల్లో జరిగే అవకాశం ఉంది. ఏదైనా మీ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలు గోచారరీత్యా ఇబ్బంది పెడుతున్నటువంటి గ్రహాలు ఏవైనా మీకు అనుకూలంగా మారాలి అంటే, ఆ గ్రహాలు మీకు మంచి ఫలితాలు ఇవ్వాలి అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తు కూడా పర్ఫెక్ట్గా ఉండవలసి ఉంటుంది. మీ గృహంలో ఉన్నటువంటి 8 దిక్కులపైన ఈ నవగ్రహాల ప్రభావం అన్నది ఉండడం జరుగుతూ ఉంటుంది. అది వరుసగా మనం చెప్పుకుంటే తూర్పు వైపు అనుకూలంగా లేకపోతే, వాస్తు దోషాలు ఉంటే రవి యొక్క ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయన్నమాట. అనారోగ్య సమస్యలు, యజమాని సరైనటువంటి క్రమశిక్షణలో లేకపోవడం, ఆర్థికపరమైన ఇబ్బందులు, నిరుద్యోగాలు వస్తుంటాయి. దాని తర్వాత ఆగ్నేయ దిక్కులో ఇబ్బంది వల్ల అక్కడైనా నూతులు, గోతులు, టాయిలెట్లు వగైరా వగైరా ఉంటాయి. స్త్రీలకి అనారోగ్య సమస్యలు, సంతానానికి వివాహం జరగకపోవడం, వివాహం అయినా కూడా భర్తతో విభేదాల వల్ల పుట్టింట్లోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. విపరీతమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆ కుటుంబంలో పిల్లలు పెద్దవాళ్ళని ఎదిరిస్తూ ఉంటారు. ఇక దక్షిణ వైపు ప్రభావం ఉంటే కోర్టు సమస్యలు, బయట వారితో తగువులు, నిరుద్యోగ సమస్యలు, శుభకార్యాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అంటే దక్షిణ దిక్కు కుజుడు అధిపతి, కుజుడు బలహీనంగా అవుతాడనమాట. వాస్తు దక్షిణం పాడైతే కుజుడు ఇలా వ్యతిరేక ప్రభావం ఇవ్వడం వల్ల ఇంట్లో ఒకరికొకరు పడకపోవడం, ఆస్తి తగాదాలు జరుగుతూ ఉంటాయి. ఇక నైరుతి అన్నది ఇంపార్టెంటు. నైరుతి ప్రభావం రాహు మీద చూపిస్తూ ఉంటుంది. నైరుతిలో గొయ్యలున్నా, సరిగ్గా పెర్ఫెక్ట్గా లేకపోయినా, టాయిలెట్లున్నా యజమానికి మూర్ఖత్వం ఎక్కువగా ఉంటుంది. ఎవడి మాట వినడం, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటాడు. ఆర్థిక సమస్యల వల్ల ఆ పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతుంటాడు. ఇంట్లో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ధనం లేకపోవడం వల్ల వివాహం వాయిదా పడుతుంటుంది. ఏదో ఒక వ్యసనానికి ఆ యజమాని బలహీనపడుతుంటాడు. ఇక పడమర దిక్కు ప్రభావం, పడమర దిక్కు సరిగ్గా లేకపోతే శని విజృంభిస్తూ ఉంటాడు. అంటే ఆ ఇంట్లో అందరికీ అనారోగ్యాలు, పని లేకుండా ఇంట్లోనే కూర్చోవడం, వ్యసనాలు కలుగుతూ ఉంటాయి. మనీ సేవింగ్స్ అన్నది ఉండదన్నమాట. వచ్చింది వచ్చింటే ఖర్చు అయిపోతుంది.
ఇక వాయువు దిక్కు ప్రభావం వల్ల చంద్రుడు ఎఫెక్ట్ అవుతూ ఉంటాడు. లవ్ అఫైర్సు, అక్రమ సంబంధాలు, జోదం, బెట్టింగ్లో ధనం పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ఉత్తరం అనుకూలంగా లేకపోతే బుధగ్రహం ఇబ్బంది పడతాడు అనమాట. నిరుద్యోగ సమస్యలు, వ్యాపారంలో నష్టం, అలాగే చదువు సరిగ్గా రాకపోవడం, సబ్జెక్టులు ఉండిపోవడం, పిల్లల మాట వినకపోవడం, సరిగ్గా వాళ్ళు చదవలేకపోవడం, చదువుకున్న పాస్ అవ్వకపోవడం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇక ఈశాన్యం ప్రభావం వలన దైవభక్తి లోపించడం, అనాచార కార్యక్రమాలు, ఆ కుటుంబంలో మగపిల్లలు ప్రయోజకులైతే దూరంగా ఇల్లు వదిలి వెళ్ళిపోవడం, ఇంటి వారితో సరైన సంబంధాలు లేకపోవడం, కుటుంబం గురించి పట్టించుకోకపోవడం, దైవభక్తి లేకపోవడం, ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. మరి ఈశాన్య ప్రభావం అటు కేతువు అటు గురువు మీద రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సంతానం కూడా కలగకుండా దంపతులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అందువలన మీ జాతకం సరిగ్గా ఉన్నా, ఆ గ్రహాలు కరెక్ట్గా ఉన్నా అవి మంచి ఫలితాలు ఇవ్వాలంటే మీరు నివసిస్తున్నటువంటి గృహం కూడా పర్ఫెక్ట్గా ఉంటే ఆ ఫలితాలు మీకు తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. సరిగ్గా జాతకాన్ని పరిశీలించి గృహాన్ని కూడా పరిశీలించి పర్ఫెక్ట్గా దాన్ని సరి చేసుకుంటే ప్రతి సమస్య తొందరగానే ఇంచుమించుగా ఒక 2 నెలలు 3 నెలల్లోనే పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.